అందరికీ నమస్కారం అండి. మన Megastar chiranjeevi పైన ఒక టాప్ హీరోయిన్ అయితే విపరీతమైన కామెంట్ చేసింది. ఆ కామెంట్ చేయడం వల్ల ఇప్పుడు తీవ్రమైన దుమారంలో ఇరుక్కుంది ఆవిడ. తీవ్రమైన విమర్శలు పాలవుతుంది. అయితే దాడి చేసే యోచనలో కూడా ఉన్నారు ఫ్యాన్స్. ఆ విధంగా అయినా ట్రోల్ చేస్తున్నారు ఆవిడ మీద. మరి ఆ విషయాలు ఏంటనే విషయాలు మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి వీడియోని పూర్తిగా లాస్ట్ దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అంటే Megastar chiranjeeviతో ఆవిడ నటించిపోయినా కానీ తెలుగు సినిమాల్లో చాలామంది హీరోలతో అయితే చాలా సినిమాలు చేసింది. అదేవిధంగా హిట్ కూడా అయ్యాయి, భారీ హిట్ అయ్యిందన్నమాట. టాప్ హీరోయిన్, ఒక స్టార్ హీరోయిన్ అనే పేరు కూడా తెచ్చుకుంది ఆమె. ఆమె కీర్తి సురేష్. ఈ కీర్తి సురేష్ రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలోని కొన్ని విషయాలు చర్చించుకున్నారన్నమాట డ్యాన్స్ గురించి. ఆ డ్యాన్స్ గురించి మీకు ఇష్టమైన హీరో ఎవరు బాగా చేస్తారు ఏంటని అడిగినప్పుడు పుసుక్కున ఆమె తమిళనాడు విజయ్ దళపతి బాగా చేస్తాడు, చిరంజీవి కంటే 10 రెట్లు బాగా చేస్తాడు, చిరంజీవి డ్యాన్సు నచ్చినట్లుగా ఆవిడ అలా చెప్పడంతో మెగా ఫ్యాన్స్కి తీవ్రమైన కోపం వచ్చింది. ఆవిడ కీర్తి సురేష్ పైన తీవ్రమైన విమర్శలు చేస్తున్నారు. ఎక్కడ దొరికితే ఇప్పుడు దాడి చేస్తారనే విధంగా అయితే ఆవిడ మీద తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఈ హీరోయిన్స్ మాట్లాడేటప్పుడు కొంచెం మైండ్ దగ్గర పెట్టుకుని మాట్లాడితే ఇటువంటి విమర్శ పాలు అవరు. ఎందుకంటే మన భారతదేశంలో టాప్ మోస్ట్ డ్యాన్సర్ ఎవరంటే కనుక మన Megastar chiranjeevi గారే. మన భారతదేశానికి డ్యాన్స్ని పరిచయం చేసింది మన Megastar chiranjeevi గారే. మరి అటువంటి చిరంజీవి గారి పేరు చెప్పడం మానేసి విజయ్ దళపతి పేరు చెప్పడం కరెక్ట్ కాదు. ఎందుకంటే చిరంజీవి గారి డ్యాన్స్ అంతా చాలా బాగుంటుంది అన్నమాట. విజయ్ దళపతి డ్యాన్స్ బాగుంటుంది కానీ చిరంజీవి అంత కాదు. Thank for watching friends.